ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. అధిక ఉష్ణోగ్రతలు, ఉక్కపోత కారణంగా బయటకు వెళ్లేవారే కాకుండా ఇంట్లో ఉండే వృద్ధులు, పిల్లలు కూడా వడదెబ్బకు గురవుతున్నారు. వడదెబ్బకు గురైన సమయంలో సరైన చర్యలు తీసుకోకపోతే ప్రాణాలు కూడా కోల్పోయే ప్రమాదం ఉందని వైద్యులు చెబుతున్నారు. వడదెబ్బ లక్షణాలు ఎలా ఉంటాయి, వడదెబ్బ తగలకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశంపై నల్గొండ ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అరుణ కుమారితో మా ప్రతినిధి ఈశ్వర్ ముఖాముఖి.
ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఎండలు రోజు రోజుకు క్రమంగా పెరుగుతున్నాయి. అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ఇటు ప్రజలు బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితి ఏర్పడింది. అత్యవసర పరిస్థితుల్లో మినహా ప్రజలు ఎవరు కూడా బయటికి రాని పరిస్థితి ఉంది. వడదెబ్బ తగిలినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ అరుణ్ కుమారి గారు ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ప్రస్తుతం వేసవి దృష్ట్యా అయితే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదు అవుతున్నాయి. ఈ సమయంలో వడదెబ్బ తగిలే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ సమయంలో వడదెబ్బ తగలకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఈ ఎండాకాలంలో ప్రజలు ముఖ్యంగా వడదెబ్బకి గురయ్యే అవకాశం ఉంది. సో ప్రజలందరూ కాస్త జాగ్రత్తగా ఉండి పొద్దున్న పదకొండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో ఎండ చాలా తీవ్రత ఉంటుంది కాబట్టి ఆ సమయాన్ని అవాయిడ్ చేసి బయటకు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ బయటకు వెళ్ళేటట్లయితే హ్యాట్ వేసుకోవడము లేదా కాటన్ డ్రెస్సెస్ వేసుకోండి, గొడుగు పట్టుకొని వెళ్ళడము, ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోండి. అట్లనే మీతో పాటు వాటర్ బాటిల్స్, ఓఆర్ఎస్ వాటర్లో కలుపుకొని పట్టుకొని వెళ్తే మీరు వడదెబ్బ నుంచి సాధ్యమైనంత వరకు తప్పించుకోవచ్చు. తర్వాత బయటకు వెళ్ళేటప్పుడు చాలామంది కూల్ డ్రింక్స్ తాగడము, వేరే జ్యూసులు తాగడం లాంటివి చేస్తారు. అది పొరపాటును కూడా అటువంటివి తీసుకోవద్దు. మీతో పాటు ఓఆర్ఎస్ ప్యాకెట్లో వాటర్ కలుపుకొని ఆ వాటర్ పట్టుకెళ్ళండి, లేదా కొబ్బరి నీళ్ళు తాగండి, లేదా మజ్జిగని తీసుకొని వెళ్ళండి మీతో పాటు. అట్లా కూల్ డ్రింక్స్ అవి తీసుకోవద్దు, దానివల్ల ఇంకా ప్రమాదము.
అయితే వడదెబ్బ తగిలినప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయి అండ్ మామూలు ఫీవర్ వచ్చినప్పుడు అంటే ఈ వడదెబ్బకి వీటికి ఎలాంటి తేడాలు ఉంటాయి, ఏది మనం వెంటనే ప్రికాషన్స్ తీసుకోవాలి?
సో ముఖ్యంగా సిమ్టమ్స్ వచ్చాయి అని అంటే ఆ సిమ్టమ్స్ మీరు ఎండలో తిరిగిన తర్వాత వచ్చాయనుకోండి, ఒక వన్ అవర్ టూ అవర్స్లో అంటే అది డెఫినెట్గా వడదెబ్బ వల్లనే. ఆ సిమ్టమ్స్ ఏంటంటే ఇట్లా హెడేక్ రావడము, నీరసం అనిపించడము, ఇంకా నడిచే ఓపిక కూడా ఉండదు, నాలుక పొడిబారిపోవడము, తర్వాత హెడేక్, వామిటింగ్, కొంతమందిలో అయితే వామిటింగ్ సెన్సేషన్స్ కూడా ఉంటాయి. సో ఆ ఫీవరు నార్మల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుందని అనుకోవద్దు. మీరు ఎండలో తిరిగిన తర్వాత వచ్చింది అంటే అది డెఫినెట్గా వడదెబ్బ వలన వచ్చిన జ్వరమే. సో కాబట్టి వాటిని నెగ్లెక్ట్ చేయకుండా దానికి తగ్గట్టు ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోండి. సో జ్వరం వచ్చింది కదా అని ఒక పారాసెటమాల్ వేసుకొని నిద్రపోయేటట్లు అలాంటివి చేయొద్దు. సో జ్వరం వచ్చి ఎండలో తిరిగిన తర్వాత జ్వరం వచ్చింది అంటే అది వడదెబ్బే. సో కాబట్టి కావలసినంత ఓఆర్ఎస్ వాటర్ తీసుకోవాలి. ఇంకా సివియర్ అయితే హాస్పిటల్కి వెళ్ళి ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టించుకోవడము, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది.
మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇలా వడదెబ్బ తగిలిన వాళ్ళ కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ఎన్ని బెడ్స్ ఉన్నాయి? ఏమైనా ప్రత్యేకంగా ఏమైనా ఒక బ్లాక్ ఏమైనా ఏర్పాటు చేశారు?
ఈ వడదెబ్బ కోసమని చెప్పి ప్రత్యేకించి మన కలెక్టరు ఈలా త్రిపాఠి గారి సూచనల మేరకు హీట్ స్ట్రోక్ వార్డ్ అని సెపరేట్గా అరేంజ్ చేశాము. ఫైవ్ బెడెడ్ వార్డు, దాంట్లో ఐవీ సెట్స్, తర్వాత మానిటర్స్, ఈసీజీ ఇన్స్ట్రుమెంటు అన్నీ కూడా ప్రొవైడ్ చేశాము.
ఇది మొత్తంగా కూడా వేసవి దృష్ట్యా పిల్లలు కానీ పెద్దలు కానీ అత్యవసర సమయంలో మినహా బయటికి వెళ్ళొద్దని చెప్పి వైద్యులు చెప్తున్నారు. అదేవిధంగా ఎవరైనా వడదెబ్బకు గురైనట్లయితే వెంటనే సమీపంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధిస్తే అన్ని రకాల వైద్య చికిత్సలు అందిస్తామని చెప్పి కూడా నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ అరుణ్ కుమారి చెప్తున్నారు. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్, నల్గొండ.